కిడ్నాప్ మామూలు కిడ్నాప్ కాదు ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్ కిడ్నాప్ అనేది అరవై నాలుగు కళలో గొప్ప కళ సినిమాలో లాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు నేర్పింది మేమే ఇంటర్నేషనల్స్లెస్ శోభరాజ్ కి ఇంట్లో ప్రైవేట్ చెప్పింది మేమే మా నువ్వు సైలెన్స్ అయిపోవాలి లేదా

నన్నెందుకు కిడ్నాప్ చేశారు ఎందుకేమి కడుపుతో ఉన్న కోడ్ని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి వేరే చెప్పాలా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా ఎంత వసూలు రెండు లక్షలు లక్షలు ఎక్కువ చెప్పండి కావాలంటే తగ్గిస్తాం నీ మొహన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమి ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా లేకపోతే నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది పది లక్షలు అడగండి పది లక్షలు లెట్ ఇట్ కమ్ మీకు మూడు లక్షలు నాకు ఏడు లక్షలు నీకా యా చూడమ్మా మీ ఇంట్లో ఎన్ని కోట్లు ఉన్నా మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా మాకు కావాల్సింది రెండు లక్షలే అది మ్యాటర్ అవును ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో మాకు అక్కర్లేదు మా డాడీ నా ఫారెన్ టూర్ కి డబ్బులు ఎవరన్నాడు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా మాట ఏడు లక్షలు ఇచ్చేయండి లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను అయ్యో మన కొంప ముంచేటట్టుంది నువ్వేం చెప్పినా మేము ఒప్పుకో అలాగే అలాగే తల్లి నీ సొమ్ము నువ్వు తింటానంటే మా కడ్డేంటి కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి సరిగా నిలబడు ఫుడ్ ఏర్పాటు ఏమిటి ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం షటప్ మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు నాకు మొగల్ బిర్యానీ టూ ప్లేట్స్ చికెన్ సిక్స్టీ ఫైవ్ టూ ప్లేట్స్ ప్రాన్స్ రోస్ట్ టూ ప్లేట్స్ తందూరి చికెన్ ఫుల్ ఫిష్ నైన్టీ ఫుల్ స్వీట్ పాన్ హనీ బర్గ్ అండ్ వన్ క్యారమల్ కస్టర్డ్ ఇంత కేసీ రూమ్ ఎక్కడ బాయ్ త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి మా డాడీకి ఫోన్ చేయండి ఏది లేట్ అయినా ఐ వోంట్ స్పే యూ అలాగేనమ్మా హలో మిస్టర్ కేశవరావు ఎవరు మీరు మేము బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం ఏం కావాలి నీ కూతురిని మేము కిడ్నాప్ చేసాం చాలా భయంకరంగా నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి లేకపోతే ఏం చేస్తావు తెలుసా మాకే తెలియదు ఏంటండి నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వడం లేదని తన్ని ఎవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది అయ్యి బాబాయ్ కిడ్నాప్ ఏం పర్వాలేదు లే ఇది కేవలం నాటకమే వెళ్ళు వెళ్ళు ఆ ఇంకేం చేస్తారు ముక్కలు ముక్కలు చేస్తా ఎన్ని ముక్కలు చేస్తారు మూడు ముక్కలు చేస్తాం ముప్పై ముక్కలు చేసు కొయ్ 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 ముక్కలు చేసు ఏంటలా చేస్తారు

కళ్ళకద్దుకు కద్దుగుతీరు ప్రసాదం మా ఊళ్ళో ప్రసాదం ఎంతకంటే ఎక్కువ పెడతారు ఇంత ముదురుగా ఉంది నేను లేత ఎంకొండే తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చి ఇంకా అమ్మా మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాం february 29 అది భారతంలో బకాసుడేట బర్త్ మిడియేట బర్త్ అవుతంది కదా వతో ఓకే ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా ఆ పైస అన్నాడు నేను ముక్కు ముక్కులు చేసుకోండి అన్నాడు మేము బ్లాక్ టైగర్స్ వన్నాం రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా మై డాడీ డబుల్ వసూలు చేయడమే మీగొప్పతనం గొప్పతనం హ్ అరవను కరుస్తాను కగే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి నాకు నీట్ గా లేకపోతే చిరాకు వస్తుంది ఫార్టీ ఫైవ్ కి నన్ను బెడ్ కాఫీ తె Laplacian గుర్తుంచుకో వంకాయ వంకాయ అంతేనా నాకు దోశ ఇడ్లీ బాబు ప్లేట్ పెసరట్టు ఇడ్లీ రాంబాబు నాకు ఐస్ క్రీమ్ రాం బాబు ఓ ప్లేట్ ఉప్మా రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికి ఉన్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా తెచ్చాను సార్ ఏమైంది నాకు జాబ్ వచ్చింది కాంగ్రాచులేషన్స్ ఏంటి బాబాయ్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కవర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్స్ కోసం మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పొర్తను చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను అలాగే ఆ ఏంటి రెడ్డి గారు ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్స్ వదిలేసి దలేసి తప్పైపోయింది క్షమించండి మీ ఆవిడ పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి అలా తినండి ఏ వాట ఓకే హలో సర్ రాంబాబు जादूగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో దैलవది గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్ పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ని పంపిందా అంటే దీని తల్లి వాళ్ళే సగం దీని బారి నుంపుతారు అందుకని నేనే వచ్చిన కట్టుకట్టు ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగమైన మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా చెక్ చేయండి అరే ఆంజనేయులు రాంబాబు సంటి మెడిసి దొరికేది చాలా కష్టమయ్యా ఏక్దమ్ గోల్డ్ వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాదికల్లా కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే మట్టి అవుద్దా అదే ధమా ఖరాబ్ అయింది అబ్బాయి కళ్ళ గ్రహాల మీద కాదు అవి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మనుషుల మీద వాళ్ళని అలక్ట్ చేసుకోకూడదన్న ధమాఖ నీకు ఉండాలి సరేది నేను తల్లి బిల్ ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోట్ ఇస్తా మహాప్రసాదం మాట చాలా కాలం అయింది వస్తా ఆ నోట్ ఇవ్వలేదు అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో పోయి నేను ఎవరిని ఎస్ఐ దస్తగిరి గారు నీకోసం నేను అడిగిపోతా పోతే నే పోతా బాబు ధర్మం బాబు ధర్మం బాబు తొందరగా ఇవయా బాబు ధర్మం బాబు ధర్మం బాబు అద్దాలు బాబు తొందరగా కానివయా రే చేస్తే టిఫిన్ అయినా చేయి లేదా ముస్టన్నా ఎత్తుకో రెండు ఒకసారి ఎందుకు చేయటం అదేటండి బాబు మా వృత్తి మాది మీ వృత్తి మీదే

ఎండ్రిని వేసుకెళ్తాను నోరు పసుకు తిని వెదవా ఈ ముస్టి బేరాలతో బండి కిరాయి కూడా గిట్టడం లేదు రాంబాబు ఎక్కడన్నా కనిపిస్తే నేను రమ్మన్నానని చెబుతావా కొడతా అతనుండగానేమో అంతా మీ గొప్పతనమే అన్నారు అతను మంచితనాన్ని తెలుసుకోలేకపోయారు ఇప్పుడు తెలుసుకున్నారు కదా కనిపిస్తే లాక్కొచ్చేస్తానులే ఏగలు ముసురుతున్నాయి చూసుకోండి వస్తాను అలాగే ఏమిటి ముస్తే మీ బిల్లు పట్టాడు బాబు ఏమిటి శనగపప్పు

తిన్న తిండి కూడా వంట పట్టదు ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు ఏవేవో ఆశలు కోర్కెలు మీవి అవి తీర్చలేక చచ్చేది నేను అది కాదండి పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట అలాగా పాపం అందుకని ఆయన ఫియట్ కారు చౌగ్గా అమ్మేస్తున్నారు మనం కొందామా మనమా కొన్న మన్నాడా జబ్బు నాకు వస్తుంది ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొండానికి కూడా ఎవడ ఉండడు గుర్తుంచుకో ఈ కొంపలో చేయడం కన్నా గోదావరి రోడ్డుకి వెళ్లి మరమరాల తంగం బెటరు అది మ్యాట్